ఆటో అన్నలకు దసరా కానుక ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు సంచలన ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లందరికీ దసరా పండుగ రోజు వాహన మిత్ర పథకం క్రింద ఏడాదికి పదిహేను వేల రూపాయలు డైరెక్ట్గా ఆటో డ్రైవర్ల అకౌంట్లో డిపాజిట్ చేయబోతున్నట్లు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. అంటే రాబోతున్న దసరా రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకి నిజమైనటువంటి దసరాగా మనం చెప్పొచ్చు. వీళ్ళందరికీ కూడా ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే కాదు, దాంతో పాటుగా మరో అడిషనల్ బొనంజా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆటో డ్రైవర్ల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రెండున్నర లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పొందడానికి ఆటో డ్రైవర్లు పైసా కూడా ప్రభుత్వానికి కానీ మరెక్కడ కానీ పే చేయవలసిన అవసరం లేదు. ఈ రెండున్నర లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ పూర్తిగా ఉచితంగా ఆటో డ్రైవర్లకి అందించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను మనకి సోమవారం లేక మంగళవారం రోజు ప్రభుత్వం జీవో రూపంలో విడుదల చేయబోతుంది. ఒక్కసారి ఈ విధి విధానాలు అంటే గైడ్లైన్స్ ఎలా అప్లై చేసుకోవాలి, అకౌంట్లో డబ్బులు ఎప్పుడు పడతాయి, దానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పూర్తి ప్రాసెస్ని దాన్నే విధి విధానాలు అంటాం. ఈ విధి విధానాలను మనం సోమవారం కల్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో రూపంలో కానీ సర్క్యులర్ రూపంలో కానీ విడుదల చేయబోతుంది. ఒక్కసారి ఈ విధి విధానాలను రిలీజ్ చేస్తే ఇక అక్కడి నుంచి మన ఆటో అన్నలు ఈ పదిహేను వేల రూపాయల కోసం అప్లై చేసుకోవచ్చు. సోమవారం రోజు ప్రభుత్వం ఈ మార్గదర్శకాలను లేక విధి విధానాలను రిలీజ్ చేయగానే వాటిని మీ వరకు తీ తీసుకొచ్చేటటువంటి బాధ్యత మన finance factory ఛానల్ యొక్క బాధ్యత. సో కాబట్టి ఈ వీడియోని మీరు అప్పటి వరకు చూడండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రభుత్వం విధి విధానాలను రిలీజ్ చేయగానే మరో అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా ఒక హైప్ కూడా కొట్టండి. Thank you.